కనీసం సైకిల్ లేని రోజుల్లో కూడా నేను నడిచి సమయానికంటే ముందుగా బయలుదేరి పరుగు పరుగున వెళ్ళేవాడిని అండి. రోడ్డు గుండా నడిచి వెళ్తే సిగ్గని షార్ట్ కట్లో మనుషులు వెళ్ళని మార్గాల గుండా పరుగులు పెట్టేవాడిని. నా ప్రభు చూశారు. ఒకసారి అయితే బోధలో పడిపోయానండి. నైట్ టైం సైకిల్ లేదు. చిట్టవరాన్ని మీటింగ్కి అటెండ్ అవ్వాలి, నవరసపురాన్ని అక్కడ వాక్యం చెప్పి ఇక్కడికి రావాలి. టైము నవరసపురాన్ని మీటింగ్ వాక్యం చెప్పేశాను.
చూసాను, వాక్యం నేను మర్చిపోయాను.
వచ్చేటప్పుడు కొంచెం ఆ కంగారులో బోధలో పడిపోయాను. నా చేతిలో ఉన్న బైబిల్ పడిపోయింది. నేను నిజంగా ఏడ్చానండి, చాలా ఏడ్చాను. ఎందుకో తెలుసా? నా బైబిల్ కనపట్టలేదు. ప్రభువా, బైబిల్ కొనుక్కోలేని పరిస్థితి. నాకు నా బైబిల్ కావాలి. ఒకవేళ తడిసిపోతే నేను బైబిల్ కొనుక్కోలేను. కింద మునిగిపోయింది అనుకుని అక్కడే తడుముతున్నాను. ఎంత తడిమినా నాకు దొరకట్లేదు. నా బట్టలన్నీ పాడైపోయినాయండి. ఆ బైబిల్ కోసం ఏడుస్తున్నాను, ప్రభువా నాకు బైబిల్ కావాలి యేసయ్యా అంటూ. అలాగా ఆ బోధు, ఆ నీరు ప్రవహిస్తుందేమో, నేను మునిగిపోయింది అని అనుకున్న బైబిల్ తేలుతుందండి. అలాగా బైబిల్ తేలుతుంటే నిజంగా బైబిల్ చేతికి తగలగాని ఎంత గొప్ప ఆనందం.
బైబిల్.
ప్రభువా నా బైబిల్ నాకు ఇచ్చినందుకు వందనాలు, ఇది లోపలికి వాటర్ వెళ్ళకుండా సహాయం చేయండి ప్రభువా అని ఎంతో ఏడుస్తూ నేను వెళ్ళేటప్పటికి మీటింగ్ అయిపోయింది. తడి బట్టలతోటి, బాడైపోయిన బట్టలతోటి, బురదైపోయిన బట్టలతోటి వెళ్ళిపోయాను అక్కడికి. వెళ్తే అయ్యో ఏంటి ఇది ఇలా అయిపోయింది ఏంటి అని చాలా ఆశ్చర్యంగా నేను అన్నమాట ప్రకారంగా కనీసం కనపడి వెళ్ళిపోదాం అన్నట్టుగా వెళ్ళాను. ప్రియులారా, నేను ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే నేను నడిసే నడిసే సువార్త చేశానండి. ప్రారంభ దినాల్లో నడిచి నొప్పి వస్తే పొట్ట పట్టుకుని ఏడుస్తూ పరుగులు పెట్టినటువంటి రోజులు ఉన్నాయండి. ఇవి ఎవరికి తెలియదు, ఇవి ఎవరికి తెలియదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా చూడండి, మన జీవితంలో మన శక్తి కొంచెమై ఉన్నప్పటికీ కూడా దేవుని కొరకు ప్రయాసపడట్లో, దేవుని కొరకు శ్రమపడట్లో, దేవుని కొరకు మన సామర్థ్యానికి మించినటువంటి కార్యాలు చేయట్లో మనం ఎల్లప్పుడూ కూడా ఆసక్తి గల వారంగా ఉండాలండి. చాలామంది ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు పై పై వాటిని అన్నింటిని చూస్తారు. ఆ పాస్టర్ గారికి ఏంటి, ఆ వెనుక ఏమున్నాయో ఎవరు చూడరైనా వేదనకరమైన పరిస్థితులు ఉన్నాయో ఎవరికి తెలియదు. మీరు నమ్మినా నమ్మకపోయినా రాత్రి చూడండి, నిద్రపోకుండా 3 గంటల వరకు కన్నీరు విడిచి ప్రార్థన చేస్తూనే ఉన్నానండి. ఆధ్యాత్మిక జీవితంలో మీరు బలపడాలండి, భక్తిలో బలపడాలి, శక్తిమంతులు కావాలి. వారిలో ఒక ఆధ్యాత్మికమైన ఉద్యమం రావాలని ప్రభు సన్నిధిలో ప్రార్థించినటువంటి ప్రార్థనలు వ్యర్థం కాదని, నా కన్నీరు వృధా కాదని నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. ఆమేన్. ఈ మాటలు వింటున్న ప్రతి వారి జీవితంలో నీ శక్తి కొంచెమై ఉండినా దేవుని వాక్యాన్ని గైకొని, వాక్యము గైకొన్నటువంటి ప్రతి వారి జీవితాల్లో ఎలా ఉంటారు తెలుసా? నేను దేవుణ్ణి ఎరుగుదును అన్నట్టుగా ఉంటారు తప్ప దేవుణ్ణి ఎరగను అన్నట్టు ఉండరు. దేవుణ్ణి ఎరగము అన్న వారి యొక్క క్రియలు ఎలా ఉంటాయంటే లోకము, లోకాశలు, సరదాలు, ఆనందాలు, ఎంజాయ్ చేయటం. చూడండి, పాపములో శాపములో జీవించడానికి వాళ్ళు తమను తాము అప్పగించేసుకుంటారండి. ప్రభువుకి అప్పగించుకోరు, అపవాదికి అప్పగించుకుంటారు, లోకానికి అప్పగించుకుంటారు, లోక ఆశలకు అప్పగించుకుంటారు. నువ్వు ఎవరికి అప్పగించుకుంటున్నావు? దేవునికి అప్పగించుకుంటే నీ క్రియలు వేరుగా ఉంటాయి, నీ జీవితం వేరుగా ఉంటుంది, నీ పరిశుద్ధత వేరుగా ఉంటుంది, నీ భక్తి వేరుగా ఉంటుంది, నీ ఆసక్తి వేరుగా ఉంటుంది, ప్రత్యేకంగా ఉంటావు దేవుని బిడ్డ. ఎప్పుడు చూసి నువ్వు అపవాదికి, అపవాది క్రియలకు అప్పగించుకుంటున్నావు తప్ప దేవునికి, ప్రభువుకి ఎప్పుడైనా అప్పగించుకున్నావా?